Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైద్యానికి అమెరికా వెళ్లకుండా కొడాలి నానిపై బిగ్ స్కెచ్. జగన్మోహన్ రెడ్డి చెబుతున్నట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగం అనే కేటగిరీ కిందికి వస్తుందో రాదో గానీ మొత్తానికి ఒక ప్రణాళిక ప్రకారం వైసీపీ నాయకులందరినీ కటకటాల వెనక్కి పంపే ప్రయత్నం చేస్తున్నారనేది అందరూ గమనిస్తున్న సంగతి. రాజకీయ వేధింపులు అన్నట్టుగా ప్రజలకు కనిపించకుండా రకరకాల కేసులు బనాయించి ఆ కేసుల్లో వారు తప్పు చేశారనే ప్రతి ఒక్కరూ నమ్మేలాగా ఆధారాలను కూడా ఫ్యాబ్రికేట్ చేసి మొత్తానికి చాలా పక్కాగా ఒక్కో కేసులో ఒక్కో నాయకుడిని లాక్ చేయడం, ఆ కేసుల్లో బెయిల్ వచ్చేలోగా వారిని మరో కేసు ద్వారా మళ్ళీ కటకటాల్లోకి పంపడం అనేది ఒక వ్యూహంగా ఫాలో అవుతున్నట్టు కూడా మనకు కనిపిస్తోంది. ఈ క్రమంలో తర్వాతి కార్యక్రమంగా గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానిని టార్గెట్ చేయబోతున్నట్టుగా కనిపిస్తోంది. kodali nani ప్రస్తుతం గుండెకు శస్త్రచికిత్స చేయించుకుని హైదరాబాద్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. గతంలో ఆయన పరిస్థితి సీరియస్ కావడంతో ముందు హైదరాబాద్లో చికిత్స తీసుకున్న ఆయనను మెరుగైన శస్త్రచికిత్స కోసం హెలికాప్టర్ అంబులెన్స్ ద్వారా ముంబైకి తరలించారు. అక్కడ ఆపరేషన్ జరిగింది. ఇప్పుడు విశ్రాంతిలో ఉన్నారు. అయినా సరే విడిచిపెట్టే ఉద్దేశం మాత్రం కూటమి ప్రభుత్వానికి లేదని అర్థమవుతోంది. kodali nani తిరిగి మామూలు ఆరోగ్య పరిస్థితికి రావడానికి మరింత మెరుగైన చికిత్స కోసం అమెరికా వెళ్లాల్సిందిగా ముంబై వైద్యులు సూచించినట్టుగా తెలుస్తోంది. ఆయన అందుకు సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అయితే అమెరికా వెళ్లేలోగానే kodali nani మీద కేసులను తెర మీదకు తెచ్చి ఆయనను అరెస్టు చేసి రిమాండ్కు పంపే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా పలువురు భావిస్తున్నారు. వైసీపీ పాలన సాగుతున్న రోజులలో kodali nani తీవ్రంగానే వ్యవహరించారు. చంద్రబాబు తదితర ప్రతిపక్ష నాయకులను తీవ్రమైన పదజాలంతో దూషించేవారు. వారి విధానాల్ని నిశితంగా ఎండగట్టేవారు. ఒకప్పుడు తెలుగుదేశంలోనే ఉన్న నాయకుడిగా, వారి ఆలోచనలు బుద్ధులు తెలిసిన వ్యక్తిగా ఆయన చంద్రబాబు గురించి చాలా సాధికారికంగా విమర్శలు చేసేవారు. సహజంగానే ఇవన్నీ తెలుగుదేశం వారికి, అప్పుడు కూటమి ప్రభుత్వానికి కంటగింపుగా ఉంటాయి. పైగా చంద్రబాబును వ్యక్తిగతంగా కూడా తిట్టే నాయకుడు గనుక కొడాలి నానిపై పెద్ద స్థాయిలోనే కక్ష తీర్చుకోవాలనే ఆలోచన కూటమి ప్రభుత్వానికి ఉండొచ్చు. ఈ నేపథ్యంలో ఆయన చికిత్స కోసం అమెరికా వెళ్లేలోగానే కేసులు పెట్టేసి అరెస్టు చేసి జైలుకు పంపాలని వేగంగా పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తోంది.